ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చొరవతో కొటాల వాసునూరి చంద్రశేఖర్కు నామినేటెడ్ పదవి. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చొరవతో కలికిరి మండలం కొటాల గ్రామానికి చెందిన వాసునూరి చంద్రశేఖర్కు నామినేటెడ్ పదవిని దక్కింది. ఏపీలో 31 నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంగళవారం సాయంత్రం 8 గంటలకు లిస్టు విడుదల చేసింది. ఈ లిస్టులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంగమ సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా నామినేటెడ్ పదవికి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడు వాసునూరి చంద్రశేఖర్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ వాసునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీకి నేను చేస్తున్న సేవలను గుర్తించి అత్యంత కీలకమైన నామినేటెడ్ చైర్మన్ పదవి రావడానికి కారణమైన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, అధినేత చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. తమ జంగమ సంక్షేమానికి మరియు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ తనపై నమ్మకం ఉంచిన నల్లారి కుటుంబానికి, తమ జంగమ కులానికి మంచి పేరు తీసుకొస్తానని వాసునూరి చంద్రశేఖర్ అన్నారు.